హాయ్ వ్యూయర్స్, ఈరోజు సండే కదా, కుంపట్లో వంట చేద్దాం అనిపించిందండి. నిన్న టెర్రస్ గార్డెన్లో చిక్కుడుకాయలు కోసాం కదా, బాగు చేస్తాను. కుంపటి బాగా వేడెక్కిన తర్వాత బాండి వేడి చేసుకుని నూనె వేసుకుందామండి. 2 చెంచాలు నూనె వేసాను నేను, ఎక్కువ నూనె పట్టదండి. మామూలుగా పసుపు, ఇంగువ వేసాను. ఈ ముక్కలు కూడా బాగు చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసి ఉప్పు వేసి మగ్గబెట్టుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత చూసారా, కుంపట్లో వంట చేసేటప్పుడు చక్కగా మనకు మాడిపోవండి, నూనె తక్కువ పడుతుంది, మనకు చక్కగా ఈ సెగ మీద మగ్గుతాయండి కూరలన్నీ కూడా, చాలా రుచిగా ఉంటుంది. వెనకటి రోజుల్లో కుంపటిను మన పుల్లల పొయ్యిలే కదండి పెద్దవాళ్ళు ఉపయోగించింది. అప్పట్లో గ్యాస్లు అవి లేదు కదా, కమ్మగా ఉండేవి వంటలు. ఆ రోజులు మనం జ్ఞాపకం చేసుకుందామండి. మా నాయనమ్మ గారు చేసేవారు. అలాగే ఒక కుంపటి కొనుక్కొని నేను ఆదివారం వస్తే చాలు, ఆదివారం కుంపట్లోనే వంట చేస్తానండి. ఒక గంటలో అయిపోతుంది, చక్కగా కూర్చొని రిలాక్స్గా చేయొచ్చండి. మీరు కూడా సెలవు దొరికితే ట్రై చేయండి. Thank you.